Gangadhar Rao Deshpande భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ వ్యక్తి. కర్ణాటక ప్రాంతంలో కీలక నాయకుడు. ఆయనను కర్ణాటక సింహం, కర్ణాటక Khadi Bhageeratha అని కూడా పిలిచేవారు. లోకమాన్య తిలక్ ను తన గురువుగా దేశ్పాండే భావించారు. బ్రిటిష్ కు వ్యతిరేకంగా ప్రజలను సమీకరించటంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. గంగాధర్రావు దేశ్పాండే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో కర్ణాటకలోని బెల్గాంలో జన్మించారు. దేశ్పాండే తన ప్రాథమిక విద్యను బెల్గాంలో అభ్యసించారు. తర్వాత ఉన్నత చదువుల కోసం పూణేకు వెళ్లారు. పూణేలోనే బాలగంగాధర్ తిలక్ తో పరిచయం ఏర్పడింది. వారి ఆలోచనలు ఆయనను బాగా ప్రభావితం చేశాయి. పంతొమ్మిది వందల సంవత్సరం ప్రారంభంలో తిలక్, లాలా లజపత్ రాయ్ వంటి నాయకులతో సంభాషించిన తరువాత గంగాధర్ రావు దేశ్పాండే భారత స్వాతంత్ర పోరాటంలో చురుకుగా పాల్గొన్నారు. బ్రిటిష్ పాలనలో ఉన్న కర్ణాటక ప్రాంతంలో బహిరంగంగా సమావేశాలు, నిరసనలు, ఆందోళనలు నిర్వహించటంలో ఆయన కీలక పాత్ర పోషించారు. స్థానిక జనాభాలో భారత స్వాతంత్రం గురించి అవగాహన పెంచడానికి ఆయన ప్రయత్నాలు సహాయపడ్డాయి. కర్ణాటకలో బ్రిటిష్ వస్తువులు, సంస్థలను బహిష్కరించాలని మహాత్మా గాంధీ పిలుపుతో ప్రేరణ పొందిన దేశ్పాండే కర్ణాటక ప్రజలు బ్రిటిష్ పాఠశాలలు, కోర్టులు, పరిపాలనా సేవల నుండి వైదొలగాలని పిలుపునిచ్చారు. బెల్గాం ప్రాంతంలో స్వదేశీ వస్తువుల వాడకాన్ని కూడా ఆయన ప్రోత్సహించారు. పంతొమ్మిది వందల పదహారులో గాంధీ బెల్గాం పర్యటన తర్వాత దేశ్పాండేకు మహాత్మా గాంధీతో సన్నిహిత సంబంధం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జరిగిన బెల్గాం సమావేశంలో గాంధీ భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు ఆ కార్యక్రమాన్ని నిర్వహించటంలో దేశ్పాండే కీలక పాత్ర పోషించారు. గాంధీజీ అహింస వ్యతిరేకత సందేశాన్ని విస్తృత ప్రేక్షకులకు తీసుకెళ్లటంలో ఈ సమావేశం సహాయపడింది. గ్రామీణ ప్రాంతాల్లో అణగారిన వర్గాలను ఉద్ధరించటం, విద్యను ప్రోత్సహించటంపై ఆయన దృష్టి సారించారు. ప్రజల్లో జాతీయవాద భావాన్ని పెంపొందించటానికి విద్య కీలకమని ఆయన నమ్మారు. సమాజంలోని అన్ని వర్గాల పిల్లలకు నాణ్యమైన విద్యను అందించటానికి ఆయన అనేక పాఠశాలలు, విద్యా సంస్థలను స్థాపించారు. ఖాదీ వాడకాన్ని ప్రోత్సహించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్రం పొందిన తరువాత గంగాధర్రావు దేశ్పాండే క్రియాశీలక రాజకీయాల నుండి వైదొలిగినప్పటికీ విద్య, గ్రామీణ అభివృద్ధి రంగాలలో సామాజిక ప్రయోజనాలకు కట్టుబడి ఉన్నారు. దేశ్పాండే మద్దతుతో కర్ణాటకలో అనేక విద్యా సంస్థలు ప్రారంభమయ్యాయి. దేశ్పాండే కొన్ని సంవత్సరాలు All India Spinners Association Karnataka శాఖకు, All India Village Industries Association కు చైర్మన్ గా పనిచేశారు. బొంబాయి ప్రీమియర్ బిజీ కేర్ ను స్థాపించటానికి దేశ్పాండే ఎక్కువగా చొరవ చూపారు. ఆయన జీవన యాత్ర పంతొమ్మిది వందల అరవై జూలై ముప్పైన బెల్గాంలోని తన నివాసంలోనే అకస్మాత్తుగా ముగిసింది.